హాయ్ ఫ్రెండ్స్, నిన్న సెప్టెంబర్ పన్నెండు పీఈటీ కేసు మీద జరిగినటువంటి మరి కేసు డీటెయిల్స్ చాలామంది కేసు డీటెయిల్స్ అయితే కనుక అడుగుతున్నారు. సో ఈ కేసు డీటెయిల్స్ దయచేసి మీరు ఇవి నిజమా అబద్ధమా అని నమ్మాలనుకుంటే అక్కడ ఉన్నటువంటి మెయిన్ నంబర్, అలాగే మీకు పిటిషనర్ పేరు, పిటిషనర్ యొక్క అడ్వకేట్ ఆయన జీవి శివాజీ గారని ఆల్రెడీ గ్రూప్ టూ కేసు, అలాగే డిఎస్సి నార్మలైజేషన్ కేసులు ఇవన్నీ కూడా డీల్ చేసేది ఈయనే. ఓకేనా? సో చాలామందికి మీకు నిన్న చెప్తే తెలియదు, కొంతమంది యూట్యూబర్స్ ఉంటారు. ఆఫ్కోర్స్ ఎవరండి, నేను ఒకటే చెప్తున్నా మిత్రులారా, మీరు చూడాలి అనుకుంటేనే చూడండి, మీకు ఇష్టం లేదనుకోండి చూడడం మానేయండి, తప్పేం లేదు కదా. ఇప్పుడు కొన్ని అడ్వర్టైజ్మెంట్లు టీవీలో చాలా అడ్వర్టైజ్మెంట్లు వస్తూ ఉంటాయి, చూడాలనుకుంటూ చూస్తారు, లేకపోతే స్కిప్ చేస్తారు. ఇక్కడ కేసు అవన్నీ కనపడుతున్నాయి, పెండింగ్ ఉంది, ఉందా లేదా, పెండింగు అని ఉంది. అంటే ఒకవేళ కేసు వాయిదా వేశారనుకోండి, కేసు వాయిదా వేస్తే నెక్స్ట్ హీరింగు అని ఉంటుంది, అక్కడ పెండింగ్ ఉంది. మీకు ఆ బాక్స్ సింబల్ కూడా చూపించా. ఏంటిది ఇక్కడ మీరు చూస్తే కనుక పేపర్ టైప్ ఏంటంటే స్టే పిటిషన్. ఏ పిటిషన్ అండి ఇది? Stay petition. So మీకు కేసు వివరాలన్నీ కూడా చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కూడా మీకు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో కొంతమంది నాకు మెసేజ్లు పెడుతున్నారు, నా ఫోన్ కాల్స్ అండి, ఇది చాలామంది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కొన్ని వందల కాల్స్ చేస్తున్నారు. ఇప్పుడు పీఈటీకి చాలామంది సెలెక్ట్ అయ్యారు కదా, సెలెక్ట్ అయ్యారు. ఓకే, సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు కృతజ్ఞతలు, చక్కగా మీకు కంగ్రాచులేషన్స్. మరి మీరు ఎలా సెలెక్ట్ అయ్యారు, సో ఏ విధంగా సెలెక్ట్ అయ్యారు అన్నది అది మీ వ్యక్తిగతం, మీకు వచ్చిన మార్కులు. నేను దాన్ని మీ ఇక్కడ క్వశ్చన్ చేయట్లేదు, ఎందుకంటే ఇంతవరకు అసలు మనకి ఎవరికి ఎన్ని మార్కులతో వచ్చాయి ఏంటి కథ అంతా వచ్చిందా, ఇంతవరకు రాలా. అసలు మార్కులు ఇంతవరకు రాలేదంటే ఎన్ని చిత్ర విచిత్రాలు చూడండి. వస్తాయి సార్, మార్కులే కదా వస్తాయి, మీ అపాయింట్మెంట్ తీసేసుకున్నాక వస్తాయి, తప్పే ఉంది. మీరు అపాయింట్మెంట్ తీసేసుకుని జాయిన్ అయిన తర్వాత మార్కులు పెడతారా? మీరు చెప్పేది అలాగే ఉంది. ఇప్పుడు ఇక్కడ అభ్యర్థుల్లో ఉన్నటువంటి బాధ ఏంటి, అసలు స్టేకి ఎందుకు వెళ్ళారు అన్నది కూడా మీకు అక్కడ ఆల్రెడీ ప్రేయర్స్ అని ఉంది చూసారా, నేను మీకు అది కూడా చెప్తాను, ఈ వివరాలన్నీ చెబుతాను. కొంతమంది ప్రముఖులు ఉన్నారు కదా, వాళ్ళు వీళ్ళు రకరకాలుగా చెప్తున్నారు, అసలు డిఎస్సి మీద కేసులే వేయలేదని, కేసులు వేయలేదని వీళ్ళు చూసారు, కేసులు వేశారని సాక్షాత్తు మంత్రి గారే చెబుతున్నారు. వీళ్ళెవరో చెప్పడానికి అదే నాకు చాలా విచిత్రంగా ఉంది. అసలు డిఎస్సి మీద కేసులే లేవు, కేసులే లేవు అని చెబుతున్నారు కొందరు. ఇక్కడేమో కేసులు వేసినటువంటి వాళ్ళు వేసే మహాప్రభు అంటున్నారు. చూసారా, అక్కడ పిటిషనర్ పేరుంది, అలాగే రెస్పాండెంట్ ఎవరి మీద ఎవరైతే ఉండాల్సినటువంటి రెస్పాండెంట్ పేరు కూడా ఉంది. ఈ డిఎస్సి నోటిఫికేషన్ను రద్దు చేయమని ఈస్ట్ గోదావరి నుండి వేసిన కేసు. ముఖ్య ఉద్దేశం ఇరవై నాలుగు నోటిఫికేషన్ చెల్లదని ప్రకటించాలి, ఎందుకంటే అర్హత లేని వాళ్ళను అనుమతించారు. మెరిట్ లిస్టులో అక్రమాలు జరిగాయి, మాస్ కాపింగ్ కూడా జరిగింది. జీవో నంబర్ పదిహేను నలభై ఐదు శాతం ఉండాలి, కానీ ఇరవై ఎనిమిది జీవో పదిహేడులో మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీపీడీ వాళ్ళకి పీడబ్ల్యూ వాళ్ళకి నలభై శాతం తగ్గించారు. కొత్త సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఆర్టికల్ ఫోర్టీన్ సిక్స్టీన్కి సో రైట్ ఈక్వాలిటీ విరుద్ధం కాబట్టి ముఖ్యంగా school assistant so physical education పోస్టుల విషయంలో ఈ డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేయమని కోర్టుని కోరుతున్నారు. మీకు ఆల్రెడీ అక్కడ ఆ పిటిషన్ ఆ కేసు యొక్క డీటెయిల్స్ ఉన్నాయి కదా మిత్రులారా, మీరు చూసుకోండి. సో ఇవేవి నా సొంతవి కాదు కదా, నా సొంతది ఏమీ కాదు. నేను సొంతంగా చెప్పడానికి కూడా నా దగ్గర ఏమీ లేదు. నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తేనే నేను చెప్తాను. నమ్మాలనుకుంటే నమ్మండి, లేదా నెట్లో సెర్చ్ చేయండి ఈ విషయం. నేను ఆల్రెడీ.